కిచెన్ ఎంత నీట్గా ఉంటే ఆ ఇల్లు అంత పరిశుభ్రంగా ఉన్నట్టు మనం అనుకోవాలి. కానీ ఒక్కొక్కసారి కిచెన్ కానీ లేకపోతే ఇంట్లో ఉన్న మిగతా కపోర్డ్స్ కానీ వాడగా వాడగా మరకలు పడిపోతూ ఉండటం, చాలా ఎక్కువగా దుమ్ము పట్టడం, లేదంటే దాని యొక్క రంగు వెలిసిపోవటం ఇలాంటివి జరుగుతుంటాయి. అయితే కిచెనే కాకుండా ఈరోజు మనం ఇంట్లో ఉన్న ప్రధానమైన భాగాలని ఎలా శుభ్రం చేసుకోవాలి, ఏ రకంగా అవి మాసిపోకుండా దుమ్ము పట్టకుండా చూసుకోవాలి అనే కిచెన్ టిప్స్ తెలుసుకుందాం. మొదటిగా గమనించినట్టయితే కిచెన్లో చాలా మటుకు మనకి మరకలన్నీ ఎక్కువగా పడుతుంటాయి. అంటే వుడెన్ కబోర్డ్స్ అంటే వార్డ్రోబ్స్ గనక ఉన్నట్టయితే ఆ వార్డ్రోబ్స్ బయట కానీ లోపల కానీ చాలా మరకలు పడిపోతుంటాయి. అంటే కాఫీ మరకలు, టీ మరకలు, లేకపోతే సాంబార్ మరకలు, ఏదో ఒక మరకలు పడుతుంటాయి. లేదంటే దుమ్ము మరకలు కూడా పడిపోతుంటాయి. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీ ఇంట్లో కనుక మాడ్యులర్ కిచెన్ ఉంది, ఇట్లాగా బయటికి లాక్కునే అలమార్లు ఉన్నాయి అంటే ఇక్కడ అవి ముందుగా దుమ్ము పట్టకుండా ఏం చేయాలి అనేది నేను చెప్తాను. చివర్లో లోపలున్న మరకలు ఎలా క్లీన్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. దాని వివరాలు మనం ఇప్పుడు చూద్దాం. మొదటగా ఇప్పుడు మనకి ఇటువంటి మ్యాట్స్ లాగా వస్తున్నాయండి, అంటే రోల్ ఆన్స్ వస్తున్నాయి అన్నమాట. మనం దీన్ని ఏం చేయాలి అంటే ఒక రోల్ వచ్చేసి దాదాపుగా మనకి ఒక పెద్ద షీట్ లాగా ఉంటుంది. ఆ షీట్ అనేది మనం ఇలాగా కట్ చేసుకుని, అంటే ఇప్పుడు మనం వార్డ్రోబ్ సైజుని బట్టి ఇప్పుడు మనం లోపల నుంచి లాగుతున్నాము స్పూన్లు లేకపోతే గరిటెలు పెట్టుకోవడానికి మీ దగ్గర మాడ్యులర్ కిచెన్ ఉంది, లేదు అంటే మీరు బట్టలు అవి పెట్టుకునేందుకు వార్డ్రోబ్స్ ఉంటాయి కదా, ఆ వార్డ్రోబ్స్ మీద మీరు జనరల్గా ఏమేస్తారు, పేపర్స్ వేసి దాని మీద బట్టలు పెడతారు. పేపర్స్ వేయటం వల్ల బొద్దింకలు లాంటివి వస్తాయి. కానీ ఇలాంటి ప్లాస్టిక్ వేయటం వల్ల బొద్దింకలు రాకుండా పెట్టిన బట్టలు పెట్టినట్టుగా ఉంటాయి. పైగా దీని క్లీనింగ్ కూడా చాలా ఈజీ. జస్ట్ ఇలా బయటకు తీసి దులిపేసేసి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. అయితే దీన్ని ఎక్కడ కొనుగోలు చేయాలి అంటే ఆన్లైన్లో మేము పెట్టామండి. అంటే మీరు కొనుగోలు చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మ్యాట్స్ అని ఉంటాయి. మ్యాట్స్ అనే దాన్ని మీరు క్లిక్ చేస్తే ఇవి కొనుక్కోవచ్చు. ఇవి పెద్ద ఖరీదేమి ఉండవండి. ఒక్కొక్క రోల్ వచ్చేసి 150 నుంచి 300 మధ్యలో ఉంటాయి. అంటే 150 ఒకటి ఉంటుంది, 250 అలా ఉంటుంది, అలా ఇష్టం ఉన్నట్టు ఉంటుంది. అయితే మీకు వార్డ్రోబ్స్ అన్నీ కూడా ఒకేసారి మంచిగా ఫిల్ అయిపోవాలి అనుకుంటే ఒక 2 రోల్స్ పడతాయి. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే వార్డ్రోబ్స్ మీద దుమ్ము పట్టడం, దాన్ని పద్దాక క్లీన్ చేసుకోవటం ఇలాంటి పని ఉండదు. హాయిగా ఇది ఒక్కసారి వేసేసి హ్యాపీగా ఉంటే సరిపోతుంది. ఇది టిప్ నెంబర్ 1. ఇక టిప్ నెంబర్ 2 ఏంటంటే చాలామంది ఇళ్లల్లో సింకులు అంటే స్టీల్ సింక్ ఉంటుంది కదా, అవి చాలా పాడైపోతూ ఉంటాయి. మరకలు పడిపోవడం, ఉప్పు నీటి మరకలు పడడం, తుప్పు మరకలు పడడం, ఇలా రకరకాలుగా జరుగుతుంటాయి. ఇంకో విషయం ఏంటి అంటే వాడగా వాడగా నీళ్ళు అనేవి నీళ్లు అనేవి సింక్లో బ్లాక్ అయిపోతుంటాయి. అలాగే సింక్ అంతా కూడా తుప్పు పట్టేసినట్టుగా అట్లా అయిపోతుంటుంది. దీనికోసం మన దగ్గర ఇక్కడ ఒక రెండు చిట్కాలు ఉన్నాయండి, అవి ఏంటో చూద్దాము. మొదటిగా మనం గమనించినట్టయితే స్టీల్ సింక్కి ఎక్కడైతే నీళ్ళు అనేవి వెళ్తాయో అక్కడ ఈ ఒక్క ప్లాస్టిక్ స్టాపర్ అనేది కనుక పెట్టేసినట్టయితే మనం ఏదైనా పచ్చిమిరపకాయలు అంట్లు తోముకున్న ఆ చెత్త అంతా కూడా దీని మీద పేరుకుపోయి లోపల కిందకి సింక్ లోపలికి వెళ్ళే అవసరం ఉండదు. దాని ద్వారా నీళ్లు బ్లాక్ అయిపోవటము, దాన్ని మళ్ళీ నీళ్ళని క్లీన్ చేయటము ఇవన్నీ ఉండవండి. జస్ట్ ఇది ఒక్కటి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ప్లాస్టిక్ స్టాపర్ అని ఉంటుంది. దీన్ని మీరు కొనుగోలు చేయాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, దాన్ని మీరు కొనుగోలు చేసుకోవచ్చు. దాని ద్వారా ఏంటంటే మనకి నీళ్ళు మాత్రమే లోపలికి వెళ్తాయి. ఇలాంటి మీరు ఇప్పుడు చూస్తున్న చెత్త అంతా కూడా బయట ఫిల్టర్ అయిపోతుంది. దాన్ని మీరు ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. రెండో విషయం ఏంటి అంటే సింక్ తుప్పు మరకలు పోవాలంటే ఏం చేయాలి అని చాలామందికి ఉంటుంది. ఏం చేయాలి అంటే ఒక కప్పు వాటర్లో 4 టేబుల్ స్పూన్ల వెనిగర్ వేయండి. వెనిగర్ వేసిన తర్వాత ఒక గుడ్డ, కాటన్ గుడ్డ కానీ లేకపోతే స్క్రాచ్ బైట్ పీచు, గ్రీన్ పీచ్ కానీ తీసుకుని దాన్ని సింక్ అంతా కూడా బాగా రుద్దండి. ఒకవేళ తుప్పు మరకలు బాగా ఎక్కువగా ఉన్నాయంటే డైరెక్ట్గానే కొంచెం వెనిగర్ తీసి దాన్ని రుద్దడానికి ప్రయత్నించండి. అలా ప్రయత్నించడం ద్వారా ఈ తుప్పు మరకలు పోవటము, లేకపోతే ఏదైనా సింక్ అనేది బాగా వాడి వాడి షైనింగ్ లేకుండా పోతుంది. అలాంటిది కావాలంటే క్లీనింగ్ వెనిగర్ అని ఉంటుందండి. అంటే మనం మామూలుగా వాడే వంటల వెనిగర్ కాకుండా క్లీనింగ్ వెనిగర్ అని ఉంటుంది. అదైతే ఈజీగా పోతుంది, సింక్ కూడా పాడవదు. మీరు అది కొనుగోలు చేయాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, వెనిగర్ అని ఉంటుంది, క్లీనింగ్ వెనిగర్ అని ఉంటుంది. అది ప్లీజ్ క్లిక్ చేసి కొనుగోలు చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల సింక్ అనేది కొత్త దానిలో మెరుస్తుంది. అలాగే సింక్లో నీళ్ళు అనేవి కూడా బ్లాక్ అవ్వండి. అప్పుడప్పుడు కొద్దిగా వెనిగర్ని సింక్లో కూడా వేయచ్చు, అంటే ఆ జాలీలో వేస్తే నీళ్ళు అనేవి కూడా బ్లాక్ అవ్వవు. ఇక మూడో విషయం ఏంటి అంటే మన దానిలో చాలామందికి ఆ లోపల మోడ్యులర్ కిచెన్ ఉన్న వాళ్ళకి ఆ స్టీల్వి ఎలా క్లీన్ చేసుకోవాలి, తుప్పు పట్టేశాయి ఇలా అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కొద్దిగా విమ్ తీసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వెనిగర్ వేసి, అంటే డిష్ వాష్ విమ్ ఉంటుంది కదా, ఈ రెండు వేసి బాగా కలుపుకొని కొంచెం స్పాంజ్తో కానీ లేకపోతే స్క్రాచ్ బైట్తో కానీ క్లీన్ చేసుకుంటే ఆ స్టీల్వి కానీ కబోర్డ్స్ లోపల ఉన్నవి కానీ పోతాయండి. అంటే స్టీల్కి కానీ ఐరన్కి సంబంధించి ఈ టిప్ పాటించవచ్చు. వెంటనే తుడిచిన వెంటనే పొడిగుడ్డతో తుడిచేయకపోతే తుప్పు పట్టే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా ఫైనల్గా అద్భుతమైన టిప్ ఏంటంటే మనందరి ఇళ్ళల్లో వార్డ్రోబ్స్ అంటే చెక్క వార్డ్రోబ్స్ అనేవి ఉంటాయన్నమాట. అంటే అలమర్లు ఉంటాయి కదా, అవి లోపల వుడ్కి మరకలు పడిపోతుంటాయి. అంటే దుమ్ము మరకలు, ఏవో మరకలు, ఏవేవో మరకలు పడిపోతుంటాయి. దానికి ఏం చేయాలంటే కొద్దిగా నెయిల్ పాలిష్ రిమూవర్ తీసుకుని నెయిల్ పాలిష్ రిమూవర్తో ఒక గుడ్డ మీద తీసుకుని గట్టిగా రుద్దినట్టయితే పోతుంది. అయితే first of all nail polish రిమూవర్తో కొద్దిగా టెస్ట్ చేయండి. ఎందుకంటే కొంతమంది ఇళ్లలో వార్డ్రోబ్స్ అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి. నెయిల్ పాలిష్ వేయంగానే ఆ పెచ్చు అనేది ఊడటం అలాంటివి జరుగుతుంటుంది. కొంచెం చిన్న పార్ట్ని టెస్ట్ చేసి చూస్తే మీకే అర్థమైపోతుంది. కానీ నెయిల్ పాలిష్ రిమూవల్ వల్ల వుడ్ మీద అంటే చెక్క మీద పడిన మరకలు కానీ, చెక్క లోపల అంటే బయట మన డెకలామ్ షీట్ మీద పడినవి కానీ కూడా పోతాయి. మీరు ట్రై చేసి చూడండి, ఈ టిప్ చాలా ఉపయోగపడుతుంది. మరి మీరేమన్నా ఈ చెప్పిన వీడియోలో ఏదైనా కొనుగోలు చేయాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఉన్నాయండి. దయచేసి మీరు కొనుగోలు చేసుకుని మీ కిచెన్ని, మీ ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. ధన్యవాదాలు.